హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Moon Divine Tarot. Today వచ్చేసి మీ person current feelings and next action. ఇప్పుడు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ నెక్స్ట్ స్టెప్ ఏంటి మీ విషయంలో అనేది చూద్దాము. మీ పర్సన్ డీప్ ఫీలింగ్స్ అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది. సో ఇవి మీ మీ ఫీలింగ్స్ అండ్ మీ కరెంట్ ఎనర్జీ, and ఇవి మీ పర్సన్ ఫీలింగ్స్ కరెంట్ ఎనర్జీ. ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, extra relations, lovers, secret lovers. So మీ పర్సన్ మిమ్మల్ని బ్లాక్ చేస్తున్నా లేదా మీరు బ్లాక్ చేసినా, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా, మాట్లాడకపోయినా, అండ్ సపరేషన్లో ఉన్న, నో కాంటాక్ట్లో ఉన్న, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న, ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ ఉన్నా, లేదా మీ ఇద్దరి మధ్య గొడవలైనా సరే మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలన్నా సరే ఈ వీడియో చూడొచ్చు. సో మీ పర్సన్ ఏమిటి త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So me person మీ విషయంలో ఒక డిసిషన్ తీసుకోవాలనుకుంటున్నారు. బట్ డిసిషన్ వచ్చేసి మ్యాక్సిమం పాజిటివ్గానే ఉందండి. కాకపోతే వాళ్ళల్లో ఏంటి అంటే కొంత డీప్ థింకింగ్ ఉంటుంది, అతిగా ఆలోచిస్తారు, ఓవర్గా థింక్ చేస్తూ ఉంటారు, ఎటు తేల్చుకోలేని పరిస్థితి. అంటే ఇక్కడ మీ పర్సన్కి అన్మ్యారీడ్ వాళ్ళైతే మీ పర్సన్ బాగా డీప్ థింకింగ్ చేస్తారంటే మ్యారేజ్ కమిట్మెంట్ విషయంలో మిమ్మల్ని మీకు ఇవ్వకుండా ఉండే అవకాశాలు ఉన్నాయి. అంటే మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వడానికి ఆలోచించడం, లేట్ తీసుకోవటం, టైం తీసుకోవడం, ఫ్యామిలీ ఒప్పుకోదని చెప్పడం, ఇలాంటి రీజన్స్ కనిపిస్తూ ఉన్నాయి. ఏదైనా మ్యారేజ్ కమిట్మెంట్ ఇష్యూస్ ఉన్నాయి ఇక్కడ. మ్యారేజ్ మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వడానికి అవాయిడ్ చేస్తున్నారు, ఇగ్నోర్ చేస్తున్నారు, డీప్గా ఆలోచిస్తున్నారు, ఇవ్వాలనేది కానీ ఆలోచిస్తున్నారు. అండ్ మ్యారీడ్ వాళ్ళు వచ్చేసి ఈ రిలేషన్ని మీ పర్సన్కి కంటిన్యూ చేయాలని ఉంది, అండ్ మళ్ళీ మీ దగ్గరికి మీ వైఫ్ ఆర్ హస్బెండ్ తిరిగి వచ్చేయాలని ఉంది. కానీ ఈ పర్సన్ ఏదైనా మీ ఇద్దరి మధ్య ఉన్న గొడవల వల్ల కానీ, ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్ వల్ల కానీ, థర్డ్ పార్టీ ఇన్వాల్వ్మెంట్ వల్ల కానీ ఈ పర్సన్ ఇగ్నోర్ చేయడం ఆలోచిస్తున్నారు. బట్ రావాలనే ఇంటెన్షన్ అయితే ఎక్కువగా కనిపిస్తుంది. అండ్ ఎక్స్ట్రా రిలేషన్స్ వాళ్ళకు కూడా రీయూనియన్ పాసిబుల్, రీయూనియన్ మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు. కానీ వీళ్ళకి ఏదన్నా ప్రాబ్లం రాగానే వెంటనే మిమ్మల్ని అవాయిడ్ చేసుకుంటూ తిరుగుతారనమాట. ఎక్స్ట్రా రిలేషన్స్ వాళ్ళు అవాయిడ్ చేసుకుంటూ తిరిగి మళ్ళీ బాగా మళ్ళీ మీరు వాళ్ళకి బాగా గుర్తొస్తారు, మళ్ళీ అప్పుడు మీ లైఫ్లోకి ఎంట్రీ ఇస్తారనమాట. సో ఇప్పుడు ఏ రిలేషన్ అయినా సరే మీ పర్సన్ ప్రజెంట్ ఇప్పుడు ఇగ్నోర్ చేస్తున్నా సరే మళ్ళీ మీ లైఫ్లోకి రావాలని ఇంటెన్షన్ వాళ్ళకి ఎక్కువగా ఉంది. Because ఎందుకు అంటే ఇక్కడ మీది చాలా ఇయర్స్ నుంచి ఉన్న ఫ్రెండ్షిప్ అయి ఉండొచ్చు, లవ్ లవ్ అయి ఉండొచ్చు, రిలేషన్ అయి ఉండొచ్చు, చాలా ఇయర్స్ నుంచి మీకు వాళ్ళు మీకు తెలిసి ఉండొచ్చు, ఫైవ్, టెన్, ఫిఫ్టీన్, ట్వంటీ లేదా రీసెంట్ కూడా అయి ఉండొచ్చు, one year, two years, months కూడా అయి ఉండొచ్చు. బట్ రీసెంట్ ఇది ఎక్కువగా ఎక్కువ ఇయర్స్ నుంచి కనిపిస్తుంది అనమాట.
అందరూ ఎక్కువ ఇయర్స్ ఉండరు, కొంతమంది లేటెస్ట్ ఉంటారు కాబట్టి రీసెంట్ are ఎక్కువ ఇయర్స్ కూడా, ఓకేనా. సో ఇక్కడ మీ పర్సన్కి ఏంటంటే మీ మీద చాలా అంటే మీకు వాళ్ళకి ఉన్న మెమొరీస్ ఏవైతే ఉన్నాయో, వాళ్ళకి మీకు ఉన్న కొంచెం బంధం అంటారు కదా, ఆ రిలేషన్, వాళ్ళకి మీ మధ్య ఉన్న మెమొరీస్, మీతో ఇంతకుముందు పాస్ట్లో జరిగిన బ్యూటిఫుల్ మూమెంట్స్ వాళ్ళకి బాగా గుర్తొస్తున్నాయి అన్నమాట. అంటే మీరు వాళ్ళతో బాగా ప్రేమగా ఉన్నది, ఏదైనా గిఫ్ట్ ఇవ్వడమో, లేకపోతే ప్రేమగా చూసుకోవడమో, ప్రేమగా మాట్లాడుకోవడమో, ప్రేమగా కబుర్లు చెప్పుకోవడం, ప్రేమగా మాట్లాడుకోవడం, ఇవన్నీ కూడా వాళ్ళకి గుర్తొస్తూ ఉంది మీ మీటింగ్ కానీ. సో ఇక్కడ మీ మీద చాలా ప్యాషన్ ఉంది, మీ మీద మంచి ఒపీనియన్ ఉంది. అంటే మీ బ్యూటీ విషయంలో కానీ, మీ స్కిల్ విషయంలో కానీ, మీ జాబ్ విషయంలో కానీ టోటల్గా టోటల్గా వాళ్ళకి మీ మీద ఒక మంచి ఒపీనియన్ అయితే ఉంది. సో వాళ్ళు ఎందుకు ఇక్కడ మిమ్మల్ని తప్పించుకునే పరిస్థితిలో ఉన్నారు అంటే కొంచెం భయం అండి, కొంచెం బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. అంటే ఇక్కడ మీ లైఫ్లోకి వాళ్ళు రావడానికి వాళ్ళు ఇంట్రెస్టింగ్గానే ఉన్నారు, వాళ్ళు కూడా మీకు డివైన్ లెవెల్లో, సోల్ లెవెల్లో కనెక్ట్ అయ్యారు. మీరు ఎమోషనల్గా వాళ్ళని ప్రేమించేది, వాళ్ళు కూడా బాగా ఎమోషనల్గా మీకు కనెక్ట్ అయ్యారు. ఈ పర్సన్కి ప్రేమ ఉంది కానీ పైకి చూపించట్లేదు, వాటిని కంట్రోల్ చేసుకుంటున్నారు. దూరం మీకు దూరంగా ఉన్న ఈ పర్సన్ హ్యాపీగా లేరు అనేసి కార్డ్స్ చెప్తున్నాయి అనమాట. సో ఈ పర్సన్ ఎవరైనా కానీ వీళ్ళు దూరంగా ఉన్నా కానీ హ్యాపీగా అయితే లేరు, డెఫినెట్లీ హ్యాపీగా లేరు, సాడ్ ఎనర్జీ కనిపిస్తుంది ఓవరాల్గా. అండ్ ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావడానికి అండ్ మీ ఇద్దరి మధ్య ఉన్న గొడవలు కావచ్చు, మీ ఇద్దరి మధ్య ఉన్న మిస్అండర్స్టాండింగ్ కావచ్చు, అండ్ మ్యారేజ్ కమిట్మెంట్ ఇష్యూస్ కావచ్చు, ఆల్రెడీ మ్యారేజ్ అయిన గొడవలు అయి ఉండొచ్చు, ఎక్స్ట్రా రిలేషన్స్ అయిన మనస్పర్ధలు కావచ్చు, third party involvement, family involvement గొడవలు అనేవి కనిపిస్తూ ఉన్నాయి. మీ లైఫ్లోకి మీ పర్సన్ వస్తే మీ పర్సన్ కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి. ఆ మీ లైఫ్లోకి వస్తే వాళ్ళకి ఏదో బర్డెన్గా ఉంటుంది అండ్ వాళ్ళు ఏదో ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాలి. అది ఫేస్ చేసే అంత ఇది లేక ప్రస్తుతానికి సైలెంట్ అయ్యారు. బట్ అలా అని కంప్లీట్గా సైలెంట్ అయిపోలేదు. మీ వల్ల వాళ్ళకి ప్రాబ్లం వచ్చినా కూడా వాళ్ళు మీ మీతో కంటిన్యూ లైఫ్ని కంటిన్యూ చేయడానికి రెడీగానే ఉన్నారు. బట్ ఆ ప్రాబ్లం ఓవర్లోడ్ అయినప్పుడు కొంచెం మీ నుంచి గ్యాప్ తీసుకుంటారు. అదర్వైజ్ మళ్ళీ మీరు లేకుండా వాళ్ళు ఉండలేరు, మళ్ళీ మీతో లైఫ్ కంటిన్యూ చేయాలి అని అనుకుంటారు. సో ఓ ప్రాబ్లమ్స్ ఓవర్లోడ్ అయినప్పుడు, మీ ఇద్దరి మధ్య మనస్పర్ధలు హై అయినప్పుడు అండ్ వాళ్ళు ఇంకా మీకు సమాధానం చెప్పలేనప్పుడు, family involvement, third party involvement, గొడవలు, ఇలా మనస్పర్ధలు ఎక్కువైనప్పుడు మిమ్మల్ని అవాయిడ్ చేస్తూ ఉంటారు. మీ లైఫ్లో వాళ్ళు వస్తే వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం అవుతుంది, వాళ్ళు ఆ సిచ్యువేషన్ని ఫేస్ చేయలేక కొంచెం దూరంగా ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి ఆ ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయాలంటే కొంత భయం ఉంటుంది అండ్ చేయలేరు కూడా. సో వాటి వల్ల కొంచెం దూరంగా ఉంటారు. అదర్వైజ్ మీ పర్సన్ మీకు దూరంగా ఉన్న హ్యాపీగా అయితే లేరు. మళ్ళీ ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయ్యి సార్ట్ అవుట్ అయ్యి మీ దగ్గరికి వస్తే బాగుండు అని ఆలోచిస్తున్నారు. వీళ్ళు ఎక్కువగా ఫ్యామిలీ ఫ్యామిలీకి ఇన్వాల్వ్ ఫ్యామిలీకి వాల్యూ ఇచ్చి ఎక్కువగా ఇంపార్టెన్స్ ఇచ్చే వ్యక్తులు అనమాట. అంటే ఎవరైనా కానీ ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. అలాగే మిమ్మల్ని కూడా వాళ్ళు ఒక ఫ్యామిలీ మెంబర్ లాగే చూస్తారు. అంటే వాళ్ళ మనసులో మీ రిలేషన్ని టైం పాస్ లాగా తీసుకోవట్లేదు. బట్ ఎందుకు ఇగ్నోర్ చేస్తున్నారు, అవాయిడ్ చేస్తున్నారు అంటే వాళ్ళకున్న సిచ్యువేషన్స్ని వాళ్ళు ఫేస్ చేయలేక. చెప్పాను కదా ఫ్యామిలీకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారని. మేబీ మీ ఇద్దరి మధ్య ఉన్న గొడవలు కానీ వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ వల్ల కానీ ఈ పర్సన్ కమిట్మెంట్ ఇష్యూస్లో కానీ ప్రాబ్లం అయి ఉండొచ్చు. ఈ పర్సన్కి మీరు కూడా ఇంపార్టెంటే. కొన్ని విషయాల్లో ఏంటంటే వాళ్ళు ఫేస్ చేయలేనప్పుడు, వాళ్ళు మీతో ఫేస్ చేయలేనప్పుడు వాళ్ళు అవాయిడ్ చేయాలనుకుంటారు. అదర్వైజ్ మీరు ఏమీ వాళ్ళకి తక్కువేం కాదు, మీ రిలేషన్ని కూడా చాలా సీరియస్గానే తీసుకుంటున్నారు. మీ మీద కూడా వాళ్ళ మనసులో లోతైన ప్రేమ ఉంది, కానీ అది పైకి చూపించరు. మిమ్మల్ని వదులుకోవడం మీ పర్సన్కి ఇష్టం లేదు. మీరు ఒక వాల్యుబుల్ పర్సనే వాళ్ళ లైఫ్లో. అందుకే మీ పర్సన్ మీరు లేకుండా హ్యాపీగా కనిపించట్లేదు ఎక్కడ కార్డ్స్లో కూడా. అందుకే మళ్ళీ మీ రిలేషన్ని కంటిన్యూ చేయాలి, మీతో మాట్లాడి ఈ రిలేషన్ని చక్కగా చేసుకోవాలి. కొంత గ్యాప్ ఇచ్చినా సరే మళ్ళీ ఈ పర్సన్ మీ లైఫ్లోకి రావడానికి నైంటీ పర్సెంట్ ఛాన్సెస్లు ఉన్నాయి. ఎందుకంటే ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి డెఫినెట్లీ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా కనిపిస్తున్నాయి. సో ఎంతవరకు మ్యారేజ్ కమిట్మెంట్ వాళ్ళకి మ్యారేజ్ కమిట్మెంట్ ఇస్తారు అనేది కొంతవరకు మాత్రం వీళ్ళు ఇవ్వాలి అనుకుంటారు, కానీ వీళ్ళ చేతుల్లో అది లేకపోవచ్చు. ఎందుకంటే వేరే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్, ఫ్యామిలీ ఇన్వాల్వ్మెంట్, క్యాష్ చాలా ఉంటాయి. అండ్ ఇంకా మ్యారీడ్ వాళ్ళు అయితే వచ్చే అవకాశాలు ఉన్నాయి. చిన్న చిన్న అడ్డంకులు అనేవి ఉన్నాయి అనమాట. వాళ్ళ మనసులో కొన్ని భయాలు ఉన్నాయి, అవి అవి పోవాలి. కొన్ని అడ్డంకులు ఉన్నాయి, అవి పోవాలి. అండ్ ఎక్స్ట్రా రిలేషన్స్ కూడా రీయూనియన్ పాసిబుల్ ఉంది. సో అప్పుడప్పుడు ఇలా వస్తూ ఉంటుంది, కానీ రీయూనియన్ రీయూనియన్ మాత్రం పాసిబులే మీతో. బట్ మీ పర్సన్ మీ రిలేషన్లో చాలా సీరియస్గా ఉన్నారు, సిన్సియర్గా ఉన్నారు. కాకపోతే ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు మాత్రం అటు అడి అలా గ్యాప్లోకి వెళ్ళిపోవడం, అలా సైలెంట్లోకి వెళ్ళిపోవడం, అలా ఇగ్నోర్ చేయడం మిమ్మల్ని చేస్తూ ఉండుండొచ్చు. బ్లాక్లు అన్బ్లాక్లు చేయడం వీళ్ళకి మామూలు విషయమే. అండ్ ఈ పర్సన్ కమ్యూనికేషన్ చేయాలనుకుంటున్నారు, వీళ్ళకి ఒక క్లారిటీ వచ్చింది, అది కూడా వాళ్ళ లైఫ్లో మీరు ఉండాలి, మీతో రీయూనియన్ చెయ్యాలి అనే క్లారిటీ వాళ్ళకి వచ్చింది. సో డెఫినెట్లీ మీకు కమ్యూనికేషన్ అనేది చాలా నియర్లోనే కమ్యూనికేషన్ మాట్లాడుకుంటారు మీరు. ఏదో రకంగా వాళ్ళు మీకు కాల్ చేయడం, లేదా మీరు వాళ్ళకి కాల్ చేయడం, కమ్యూనికేషన్ రియల్గా మాట్లాడటం, లేదా కాల్స్ ద్వారా మాట్లాడుకోవడం, మెసేజ్ ద్వారా మాట్లాడటం జరుగు జరుగుద్ది. అండ్ కమ్యూనికేషన్ పాసిబుల్ చేయాలనుకుంటున్నారు, వాళ్ళకు కూడా క్లారిటీ కావాలి, క్లారిటీ కూడా వచ్చింది. అండ్ మీరు వాళ్ళ లైఫ్లో ఉండాలనే క్లారిటీ వచ్చింది. సో త్వరలో కమ్యూనికేషన్ అనేది డివైన్ ఒక కమ్యూనికేషన్ అనేది మీకు ఏర్పాటు చేస్తారు. అండ్ రీయూనియన్ పాసిబుల్ అంటే ఒక కమ్యూనికేషన్ వస్తుందన్నమాట. సో మళ్ళీ మీ పర్సన్ మీ లైఫ్లోకి రావడం అనేది చాలా చాలా మెయిన్ వస్తారనేది ఎక్కువ, నైంటీ పర్సెంట్ ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. డివైన్ టైం ఉంది, ఆ డివైన్ టైంకి డెఫినెట్లీ, ఎందుకంటే ఇక్కడ మీ పర్సన్ మీ రిలేషన్ని గ్రోత్ చేయాలనుకుంటున్నారు, ఇంకా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, మీతో కనెక్ట్ అయిపోయారు, మీ మీద హానెస్ట్గానే ఉన్నారు, మీతో కమిటెడ్గా ఉండాలనుకుంటున్నారు. మీ రిలేషన్ని వదులుకోవాలనే ఉద్దేశం మీ పర్సన్కి అయితే లేదు. కాకపోతే సిచ్యువేషన్స్ వల్ల అలా బిహేవ్ చేస్తారు, కానీ మీ రిలేషన్ని వదులుకోవాలని అయితే లేదు. బట్ సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు మాత్రం కొంచెం అవాయిడ్ చేస్తూ ఉంటారండి. ఈ పర్సన్ వాళ్ళ గురించి ఆలోచించుకుంటూ అలా అంటే ఇక్కడున్న ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయలేక అలా చేస్తూ ఉంటారు. కానీ మీరంటే ఇష్టం లేక కాదు, మీ నుంచి వచ్చే ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయలేక అలా బిహేవ్ చేస్తూ ఉంటారు అనమాట. సో వాళ్ళు మీ ఇక్కడ ఒకళ్ళు ఎమోషనల్ అయితే ఒకళ్ళు ఒకరు ఎమోషనల్, ఒకళ్ళు ప్రాక్టికల్. సో ఇక్కడ మీ ఫీలింగ్స్ చూద్దాము అండ్ నెక్స్ట్ యాక్షన్. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి, మా viewers current feelings and next action. So మీలో కూడా చేంజెస్ వస్తున్నాయండి, ఆలోచిస్తున్నారు కానీ రిలేషన్ మీకేం అర్థం కావట్లేదు. బట్ మీ ఇంట్యూషన్ ఏదో చెప్తుంది. మీ ఇంటి మీ ఇంట్యూషన్ ప్రకారం మీ పర్సన్కి మీ మీద ప్రేమ ఉంది అనే ఇంట్యూషన్ కనిపిస్తుంది. మీ పర్సన్ మీకు కావాలి. మీ ఇంట్యూషన్ ప్రకారం మీ పర్సన్ ఉంటే మీరు హ్యాపీగా ఉంటారు, మీ పర్సన్ లేకపోతే మీరు సాడ్గా ఉంటారు. మీ పర్సన్ మీ హ్యాపీకి రీజన్. ఇప్పుడు ప్రేమ ఉన్నా కూడా మీరు కూడా సైలెంట్ అయిపోయారు, ఎందుకంటే చేసి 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 అలసిపోయారు. ఇక్కడ మీ పర్సన్ మిమ్మల్ని చాలా గ్రాంటెడ్గా తీసుకున్నారు. అంటే మీరు ఎన్నిసార్లు వెళ్ళిపోయినా మిమ్మల్ని ఈ పర్సన్ లెక్క చేయకుండా ప్రతిసారి మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం, మీరు మ్యారేజ్ కమిట్మెంట్ అడిగితే మ్యారేజ్ చేసుకోమంటే మ్యారేజ్ కమిట్మెంట్ ఇవ్వకుండా ఉండడం, అండ్ మీరు మెసేజ్లు చేస్తే రిప్లై ఇవ్వకపోవడం, చూసి రిప్లై ఇవ్వకపోవడం, అవాయిడ్ చేయడం, ఇగ్నోర్ చేయడం, బ్లాక్ చేయడం, సైలెంట్గా ఉండడం, వేరే వేరే నెంబర్ నుంచి చేసినా అసలు మీ పర్సన్ మిమ్మల్ని చాలా గ్రాంటెడ్గా చేశారు, గ్రాంటెడ్గా తీసుకున్నారు, మిమ్మల్ని ఇగ్నోర్ చేశారనమాట. మీరు వెళ్ళినప్పుడల్లా వీళ్ళు ఇగ్నోర్ చేస్తూ ఉంటే మీకు చాలా బాధ అనిపించింది, అది కనిపిస్తుంది. అండ్ ఇక్కడ ఎక్స్ట్రా రిలేషన్స్ అయితే ఒకరు మ్యారీడ్ ఒకరు అన్మ్యారీడ్ కూడా అయ్యి ఉండొచ్చు. ఇద్దరు మ్యారీడ్ అయ్యి ఉంటారు, కానీ కొంతమందికి మాత్రం ఒకరు మ్యారీడ్ ఒకరు అన్మ్యారీడ్. ఇక్కడ మ్యారీడ్ వాళ్ళు ఎక్స్ట్రా రిలేషన్స్ వాళ్ళు ఎక్కువగా ఉన్నారు. అండ్ అన్మ్యారీడ్ వాళ్ళు మ్యారేజ్ కమిట్మెంట్ అడిగే వాళ్ళకి కమిట్మెంట్ ఇష్యూస్ చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అండ్ ఈ రిలేషన్ నుంచి వెళ్ళిపోయే సిచ్యువేషన్స్ వచ్చినాయి. అందు ఎందుకంటే ఒక్కోసారి మీకు అలా ఈ ఈ రిలేషన్ నుంచి వెళ్ళిపోవాలనిపిస్తుందండి. ఎందుకంటే భయాలు, డౌట్లు, అసలు ఈ పర్సన్ మనతో లైఫ్ లాంగ్ ఉంటారా లేదా, ఈ పర్సన్ ఎందుకు, ఈ పర్సన్ చీటరా, ఈ పర్సన్కి ఈగో యాటిట్యూడ్, ఇంత ఈగో ఉంది, ఇంకా యాటిట్యూడ్ ఉంది, అసలు ఈ రిలే ఈ రిలేషన్ వర్కౌట్ అవుతుందా అనేది మీకు అనిపిస్తూ ఉంద ఉంటుందన్నమాట. కొంతమంది న్యూ పర్సన్ని వెతికే ఛాన్సెస్ కూడా ఉన్నాయి, అంటే న్యూ పర్సన్ కోసం చూసే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అండ్ మీరు న్యూ పర్సన్ని చూస్ చేసుకుంటే డివైన్ మీకు న్యూ పర్సన్ ఇస్తారు, లేదా మీరు పాస్ట్ పర్సన్ చూస్ చేసుకుంటే మీ లైఫ్లోకి మీ పాస్ట్ పర్సనే వస్తారు. మీకు రెండు చాయిస్లు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అండ్ ఇక్కడ మీరు ఈ రిలేషన్లో చాలా హర్ట్ అయ్యారండి, వెళ్ళిపోవాలనిపిస్తుంది రిలేషన్ నుంచి. ఒక్కోసారి కాదు, చాలా టైమ్స్ మీకు రిలేషన్ నుంచి వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలనిపిస్తుంది. మళ్ళీ మీ పర్సన్ ఎంట్రీ ఇస్తారు, మళ్ళీ మీతో మాట్లాడతారు. ఇక్కడ మీకు ఎందుకు వెళ్ళిపోవాలి అనిపిస్తుంది అంటే డ్యామ్ షూర్ ఇక్కడ మీకు ఎందుకు వెళ్ళిపోవాలనిపిస్తుంది, డెఫినెట్లీ మీ పర్సన్ మిమ్మల్ని ఇగ్నోర్ చేశారు, అవాయిడ్ చేశారు, ఓవర్గా మిమ్మల్ని బాధ పెట్టారు.
ప్రతిసారి మీరు ఇవ్వాల్సిన ఎఫర్ట్స్ మొత్తం మీరు పెట్టి వాళ్ళకి మీరు ఎన్ని చేసినా కూడా వాళ్ళు మిమ్మల్ని ఇగ్నోర్ చేస్తుంటే అది తట్టుకోలేక మీకు ఈ రిలేషన్ నుంచి వెళ్ళిపోవాలనిపిస్తుంది. అంటే ఈ రిలేషన్లో మీ పర్సన్ అంటే మీకు ఇష్టం ఉన్నప్పటికీ కూడా మీ పర్సన్ చేసే ఓవర్ ఇగ్నోర్ అవాయిడ్ వల్ల మీకు రిలేషన్ నుంచి వెళ్ళిపోవాలనిపిస్తుంది. ఎందుకంటే మీ పర్సన్ కొన్ని మాటల వల్ల మీరు హర్ట్ అయ్యారు, వాళ్ళ చేష్టల వల్ల మీరు హర్ట్ అయ్యారు, వాళ్ళ బిహేవియర్ వల్ల మీరు హర్ట్ అయ్యారు. సో అందుకే మీ లైఫ్ మీరు చూసుకుందాం, న్యూ బిగినింగ్ చేద్దాం, నా లైఫ్లో నేను స్వచ్ఛంగా ఉందామని మీరు అనుకుంటున్నారు. బట్ ఇది ఎంతవరకు పాసిబుల్? అందుకే న్యూ లైఫ్ చూస్ చేసుకుందాం అనుకుంటున్నారు. బట్ ఈ పర్సన్కి ఎమోషనల్గా కనెక్ట్ అయ్యారు. ఇంకా కొంతమంది ఈ పర్సన్ని మేనిఫెస్ట్ చేస్తున్నారు. కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. మీకు ఏ ఆప్షన్స్ వచ్చినా మీరు పట్టించుకోవట్లేదు. ట్రస్ట్ ఇష్యూస్ ఉన్నాయి. డ్రైవర్స్ కేసులు, పోస్ పోలీస్ డ్రైవర్స్ కేసులు, పోలీస్ కేసులు, కోర్టు కేసులు కనిపిస్తూ ఉన్నాయి. సెకండ్ మ్యారేజ్ వాళ్ళు కూడా ఉండుండొచ్చు. ఓకే, ఓవరాల్గా మూవ్ ఆన్ అయిపోవాలనే ఎనర్జీ కొంతమందికి ఉందండి. బట్ అది మీ ఎనర్జీ మీద, మీ ఎనర్జీ లెవెల్ మీద ఆధారపడి ఉంటుంది. అంటే మీరు ఎంతవరకు బాగా ధైర్యంగా ఉండగలరు అనేది కనిపిస్తూ ఉంది. అలా ఉండగలిగితే మీరు మూవ్ ఆన్ అయ్యే శక్తి యూనివర్స్ ఇస్తారు. అంటే కొంతమందికి సిచ్యువేషన్స్ వల్ల అలా అనిపిస్తుంది. బట్ ఓవరాల్గా ఉండాలనే ఉంటుంది. ఈ పర్సన్ మీద ఇంకా కేర్, ప్రేమ ఉంది, బాధ ఉంది. కానీ ఈ రిలేషన్ మీకు చాలా పెయిన్ ఇస్తూ ఉంది. ప్రతిసారి వాళ్ళని స్పై చేస్తున్నారు. ఇంకా ఆ పర్సన్ని మీరేం టోటల్గా మర్చిపోలేదు. ఇంకా మీరు ఇంకా ఏంటంటే ఎంత మూవ్ ఆన్ అయిపోదాం అనుకున్నా ఇంకా ఆ పర్సన్ విషయంలో ఎదురు చూస్తూనే ఉన్నారు. ఏదైనా మారుతుందేమో అని ఎదురు చూస్తూ ఉన్నారు. సో మీరు ఇంత బాధపడాల్సిన అవసరం లేదు. మీ పర్సన్ రీడింగ్లో మీ పర్సన్ వచ్చే ఛాన్సెస్లే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కావాలంటే ఇంకొక ఛాన్స్ ఇచ్చి చూడండి. కొంత టైం పీరియడ్ పెట్టుకోండి. ఈ టైం పీరియడ్ లోపు మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తే సో వాళ్ళకి ఫైనల్గా ఒక ఛాన్స్ ఇచ్చి చూడండి. ఓకేనా? సో ఎందుకంటే ఇక్కడ మీరు చాలా బాధపడ్డారు, ఉండమని కూడా నేను ఫోర్స్ చెయ్యను. మీకు బాధ ఎక్కువైతే మీకు న్యూ పర్సన్స్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉండి ఉంటాయి, యూనివర్స్ ఇస్తారు. అండ్ మీ న్యూ లైఫ్ కూడా బాగుంటుంది. కానీ మీకు పాజిటివ్ పర్సనే కావాలి అంటే మీ పర్సన్ మీ మీ పర్సనే మీకు కావాలంటే మీ పర్సన్ కూడా మీ లైఫ్లోకి వస్తారు. ఆ పెయిన్ని మీరు మర్చిపోవాలి, హీల్ అవ్వాలి, మళ్ళీ నార్మల్ అవుతారు. కాకపోతే కొంచెం టైం పడుతుంది కదా, మీరు బాగా హీల్ అవ్వాలి. చాలా పెయిన్ అనుభవించారు ఇప్పటికే. కొంచెం హీల్ అయితే మీ పాస్ట్ పర్సన్తోనే మీరు హ్యాపీగా ఉండే అవకాశాలు ఉంటాయి. సో చూద్దాం అసలు ఎలా ఉంటుందో. యూనివర్స్ మా వ్యూవర్స్కి, మా వ్యూవర్స్ యొక్క persons reunion and future. Yes, మాట్లాడుకుంటారండి. మాట్లాడుకోవడం వల్ల మీకు ఒక క్లారిటీ వస్తుంది. కన్ఫ్యూజన్స్ ఉన్నాయి, ఆర్గ్యుమెంట్స్ ఉన్నాయి సపరేషన్లో.
మాట్లాడుకోకపోవడం కనిపిస్తుంది. ఎస్, మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తారు, రొమాన్స్ ఉంది. అండ్ ఇక్కడ న్యూ పర్సనా మీ పర్సన్ అని మీరే చూస్ చేసుకోవాలి. డివైన్ అయితే మీకు న్యూ పర్సన్ ఇస్తారు, పాస్ట్ పర్సన్ని మీ లైఫ్లోకి ఎవరో ఒక న్యూ పర్సన్ని పరిచయం చేయొచ్చు, లేదా న్యూ పర్సన్ మీకు అవైలబుల్గా ఉండొచ్చు. అండ్ మీ పాస్ట్ పర్సన్ కూడా మీకు అవైలబుల్గా ఉంటారు. సో మీరు ఎవరిని కావాలనేది, ఏ పార్ట్ కావాలనేది మీరే నిర్ణయించుకోండి. మీ పర్సన్లోకి అయితే న్యూ పర్సన్, పాస్ట్ పర్సన్ ఇద్దరు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అండ్ ఎవరైనా కానీ కొత్తగా పరిచయం అవడం, ఆల్రెడీ మీ లైఫ్లో మీ పర్సన్ కాకుండా ఇంకొకరు ప్రపోజల్ రావచ్చు, ఇంకొకరు రెడీగా ఉండి ఉండొచ్చు. ఏదైనా సరే అండి, ఫ్యూచర్లో అయినా రావచ్చు. ఏదైనా ఇక్కడ న్యూ పర్సన్కి పాస్ట్ పర్సన్కి హ్యాపీ లైఫ్ అనేది ఇక్కడ కనిపిస్తూ ఉంది. సో ఏది చూస్ చేసుకోవాలనేది మీ ఇష్టం. సో మీ మీ వ్యక్తి మీ మీ ఇష్టమైన వ్యక్తి మీ లైఫ్లోకి వస్తారు. ఈ జూలై ఎండింగ్ కానీ ఆగస్ట్ ఎండింగ్లో కానీ చాలా మందికి రీయూనియన్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. జనరల్ రీడింగ్ కాబట్టి అందరికీ అవుతుందని నేను చెప్పలేను. ఎవరి ఎనర్జీస్ ఎక్కువగా కనెక్ట్ అయితే వాళ్ళకి వస్తాయి. అండ్ ఎందుకంటే ఇది జనరల్ రీడింగ్ కదా, పర్సన్ రీడింగ్ కాదు. పర్సన్ రీడింగ్ అయితే క్లియర్గా వస్తుంది కాబట్టి, సో అందుకే పర్సన్ రీడింగ్ కావాలంటే పర్సన్ రీడింగ్ తీసుకోండి. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి ఇది ఎంతవరకు మనకి ఎంతమంది కనెక్ట్ అవుతుందో మనం చెప్పలేం కదా. సో రీయూనియన్ ఛాన్సెస్ అయితే బాగా ఎక్కువగా కనిపిస్తున్నాయి. New person past person chances ఇద్దరికి new person past person chances చాలా ఎక్కువగా ఉన్నాయి. మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. అలాగే మీరు న్యూ కావాలనుకుంటే న్యూ ఛాన్సెస్ కూడా వస్తాయి. సో క్లెయిమ్ చేసుకోండి. కామెంట్లో త్రిబుల్ వన్ అని పెట్టండి, న్యూ బిగినింగ్ ఛాన్సెస్ కదా, త్రిబుల్ వన్ అని పెట్టండి, క్లెయిమ్ చేసుకోండి. అండ్ లైక్ చేయండి వీడియోని, మీకు పాజిటివ్ ఒక వైబ్స్ అనేవి కనెక్ట్ అవుతాయి. సో మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి, మన వీడియో చాలా మోటివేషనల్గా ఉంటాయి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నేను వీడియో పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది, ఓకేనా. అండ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏంజల్స్ నెంబర్స్ కూడా కనిపిస్తూ ఉంటాయి రీయూనియన్ అయ్యే ముందు. మీ మీ పర్సన్ కూడా మీకు డ్రీమ్లోకి వస్తారు. అండ్ బటర్ఫ్లైస్ కనిపిస్తాయి, ఏంజల్స్ నెంబర్స్ ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఒక లవ్ అనే కాదు, మీ కెరీర్ పరంగా కూడా మీకు ఏంజల్స్ నెంబర్స్ అనే ఏంజల్స్ నెంబర్స్ అనేవి అన్ని విధాలుగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. కెరీరు, మనీ, గ్రోత్, లవ్ అన్ని విధాలుగా. సో ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా. Thank you so much.